నేను ఇప్పుడు ఈ పుస్తకంలో ఐదు వేల రెండు వందల అరవై నాలుగు కోట్లతో నేను డెవలప్ చేశాను అంటున్నాడు. నేను దీనికి సంబంధించి నారాయణ గారికి బహిరంగంగా ఒక లెటర్ రాస్తా ఉన్నాను. ఆ లెటర్ని నేను మీకు చదివి వినిపిస్తాను. గౌరవనీయులైన నారాయణ గారికి నమస్కారాలు. మీరు ప్రజలకు తెలియజేసిన వీడియోలో మంత్రిగా ఉన్నప్పుడు ఐదు వేల రెండు వందల కోట్లు తెచ్చి నెల్లూరుని డెవలప్ చేశానని తెలియజేశారు. మీరు nellore నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంచిన పుస్తకంలో మంత్రి హోదాలో నెల్లూరుకే ఐదు వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల మొత్తాన్ని వెచ్చించిన వెచ్చించి వెచ్చించాను, ఇలా నగరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాను అని తెలియజేశారు. మీరు పోటీ చేస్తున్న nellore నియోజకవర్గానికి వాస్తవంగా ఏ పథకానికి రాష్ట్ర నిధులు ఎంత తెచ్చారు? ప్రజలకు అబద్ధాలు కాకుండా వాస్తవ వివరాలు తెలియచేయండి. మీరు nellore ప్రజలకు చెప్పిన ఈ మాటలు వాస్తవానికి కొంత దగ్గరగా ఉన్నా సరే నేను చెప్పింది పొరపాటు అని భావించి నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని తెలియజేస్తున్నాను. సో నేను ఈ లెటర్ని నారాయణ గారికి పంపిస్తాను. మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అబద్ధపు ప్రచారాలు ఈ పుస్తకం ద్వారా కానీ వీడియోలో కానీ మీరు డెవలప్ చేశానని చెప్పి చెప్తున్నటువంటి మాటలన్నీ పచ్చి అబద్ధాలు. ఈ ఐదు వేల రెండు వందలని అక్కడ చెప్పారు, ఐదు వేల రెండు వందల అరవై నాలుగు అని ఇక్కడ రాశారు. సరే, దానికి దగ్గరగానైనా సరే మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఖర్చు పెట్టుంటే, ఏదైతే మీరు పోటీ చేస్తున్నారో nellore నియోజకవర్గంలో చేసుండుంటే నేను ఎమ్మెల్సీగా రాజీనామా చేస్తానని బహిరంగంగా తెలియజేస్తున్నాను. మేం చేసినటువంటి పనులు ఏదైతే సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కానీ, ఆ పక్కనే ఫ్లైఓవర్ కానీ, అటుపక్క జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్ కానీ, సెట్టుకుంట రోడ్డు కానీ, మైపాడు రోడ్డు కానీ, అటుపక్కకపోతే వెంకటేశ్వరపురం దగ్గర అక్కడ రివిట్మెంట్ కానీ, అదేవిధంగా మనం కంప్లీట్ చేసుకున్నటువంటి nellore బ్యారేజీ కానీ, అలానే అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ, గోషా గోషా హాస్పిటల్ కూడా మేము రెండు కోట్లతో పూర్తి చేశామని రాశారు. ఎంత పచ్చి అబద్ధం అంటే దీంట్లో ఉండే మాటలన్నీ నేను ఇంకొకసారి దీని గురించి వివరిస్తాను. ఇలా మనం చేసిన నిధులు ఎంత వచ్చినాయి అనే వివరాలు మీకు గనక తెలియచేస్తే మీరు వీడియోలో కానీ పుస్తకాల రూపంలో కానీ విడుదల చేసిన దానికి దగ్గరగా ఉన్నా సరే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని మరొకసారి మీకు తెలియచేస్తా ఉన్నాను. మీరు ఏదైతే పుస్తకంలో అబద్ధాలు ఏదైతే తెలుపున్నారో వాటన్నింటినీ కూడా నేను మరో ప్రెస్ మీట్ పెట్టి ఆ వివరాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియచేస్తానని సవినయంగా మీ ద్వారా అందరికీ తెలియచేస్తున్నాను. అనిల్ కుమార్ యాదవ్ మా నాయకుడు, మా nellore సిటీ నాయకుడు. అనిల్ కుమార్ గారు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి దాన్ని మీకు తెలుసు, ఇవన్నీ ఏ ఉద్దేశాలతో చెప్తున్నారు అనని. కాబట్టి నేను అటువంటి కాంట్రవర్సీ జోలికి వెళ్ళను. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఏదైతే స్టాండ్ తీసుకున్నానో ఒకటికి నాలుగు సార్లు నేను అబ్జర్వ్ చేసి వెరిఫై చేసుకునే చెప్తాను. సో నేను చెప్పిన ప్రతి దానికి కూడా నేను కట్టుబడి ఉన్నాను.
మీ కంటికి కనపడుతుందన్న, ఇప్పుడు nellore నగర నియోజకవర్గంలో వాళ్ళు చేసింది ఏంటి, మనం చేస్తున్నది ఏంటి? ప్రతి పేదవాడు, సామాన్యుడు ఈరోజు కూడా సంక్షేమం విషయంలో సంతోషంగా ఉన్నాడు. దాన్ని అందరూ ఒప్పుకుంటున్నారు. అసలు ఒక స్కూల్సే చూడండి, హాస్పిటల్స్ చూడండి, మీకు ఎంత మార్పు కనపడుతుందో. గతంలో ఎలా ఉన్నాయి, ఈరోజు స్కూల్స్ ఎలా ఉన్నాయి, గతంలో హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి. విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయం, ఏ ఒక్క విషయంలోనైనా కూడా, ఉద్యోగాల విషయంలో కూడా నేను అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ముప్పై నాలుగు వేల వంద ఉద్యోగాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల ఇరవై రెండు వేలు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెగ్యులర్ ఉద్యోగాలు, వాలంటరీ వాలంటరీ ఉద్యోగాలు ఇంకొక రెండు లక్షల అరవై వేలు దాకా ఉన్నాయి. సో ఈ ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీని మీరు ఉద్యోగాలు కల్పించలేదు అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఇంకా ఆయనకి ఏం సమాధానం చెప్తారు? ఎవరు మాట్లాడతారు వాళ్ళు చెప్పే అబద్ధాలకి? వాళ్ళు అసలు ఆయన వాలంటరీ వ్యవస్థ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, వారికి ఇచ్చే శాలరీ కూడా మనం చాలా తక్కువ శాలరీ ఇస్తాం. వారు చేసేటువంటి సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి వారిని ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఆ వ్యవస్థ ఉండకూడదు. పేదవాళ్ళు ఈరోజు మనం పక్క రాష్ట్రాల్లో చూస్తున్నాం, గతంలో ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం, పెన్షన్ కోసం ఉదయాన్నే వెళ్తే సాయంత్రం దాకా క్యూలో నిలబడి తంటాలు పడేటువంటి ముసలివాళ్ళు, ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు మన ప్రభుత్వంలో ఒకటో తారీఖున కరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క పథకము, ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా ఎవరికి ఏ సర్వీస్ కావాలన్నా కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనం చేస్తూ ఉన్నాం. అటువంటి వ్యవస్థని లేకుండా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. దాన్ని ఈరోజు ఆయన కోర్టుకు వెళ్ళి ఆ సేవలను ఆపించడం అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతున్నారు. సి కేటగిరీలో కోటి రూపాయల పైనే తీసుకుంటున్నారు. సో అక్కడ చూపించినటువంటి చొరవ స్మార్ట్ సిటీని తీసుకురావడంలో ఈ కన్న భూమి కోసం అంటుంటారు కదా మీరు, దీనికోసం మీరు ప్రయత్నించుంటే మనము కేంద్ర ప్రభుత్వ నిధులతోనే మనము చక్కగా అభివృద్ధి చేసుకుని ఉండేవాళ్ళం. కానీ మీరు కనీసం కూడా ఆ ప్రయత్నం చేయలేదు. అలా ఈ వీడియోకి సంబంధించి ఆయన అమెరికా, చైనా, రష్యా అంతా తిరిగాను, దోమలు కనపడలేదు అని అంటారు. ఒక్కొక్క వాతావరణంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో దోమల్ని మనం కంట్రోల్ చేయాలా అంటే ఆయన చెప్పిన పదము శానిటైజేషన్ పనికిరాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే చాలంటాడు. పదమూడు డివిజన్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, దోమలు లేకుండా ఉండవు. మనము పరిసరాలని మరింత పరిశుభ్రంగా ఉంచుకొని శానిటైజేషన్ చక్కగా చేసుకోవడానికి ఇంకాస్త ఇంప్రూవ్ చేయాలి. దోమలు లేని nellore ని సృష్టిస్తానంటున్నాడు. ఎంత అబద్ధపు మాటలంటే దోమల్ని కంట్రోల్ చేస్తానని చెప్పొచ్చే కానీ. సో ఇలా.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.